హాయ్ వ్యూవర్స్, మూడున్నర రోజుల క్రితం వైజాగ్లో కొమ్మాది ఏరియాలో క్యాజువల్ అపార్ట్మెంట్ దగ్గర దారుణత దారుణంగా ఎంఆర్ఓ అయినటువంటి that means తహసీల్దార్ అయినటువంటి రమణయ్యని ఘోరంగా చంపేశారు. దాని సంబంధించిన ఇన్వెస్టిగేషన్ చేస్తే ఫైనల్లీ నిందితులను పట్టుకున్నారు, పట్టుకొచ్చారు, కోర్టులో హాజరుపరిచారు, రిమాండ్ విధించారు. ఇప్పుడు సిపి రవిశంకర్ గారు బయటపెట్టిన నిజాలు చూస్తే నిజంగా సినిమా పిచ్చోళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలనిపిస్తా ఉంది. సినిమా లవర్స్ వేరు, సినిమా పిచ్చోళ్ళు వేరు, ఓకేనా? చంపింది Murari సుబ్రహ్మణ్యం గంగారావు. ఇతను రెండున్నర కోట్లకు ఆల్రెడీ హైదరాబాద్లో, విజయవాడలో కొంతమందిని ముంచాడు. అతని మీద కేసులు కూడా నమోదైంది. నలభై లక్షలు ఖర్చు పెట్టి the night అని రెండు ఎపిసోడ్ అనేటువంటి ఒక వెబ్ సిరీస్ తీశాడు. వాస్తవానికి ఆ వెబ్ సిరీస్ డైరెక్టర్కి డబ్బులు ఇవ్వాలి ఇతను, ఇతను నిర్మాత అండ్ అందులో నటుడు, విలన్ క్యారెక్టర్. సో ఆ డైరెక్టర్ కూడా డబ్బులు ఇవ్వకపోతే అతను వెళ్ళిపోయినాడు. ఆ తర్వాత ఇతనే కంప్లీట్ చేద్దామని చూశాడు, కంప్లీట్ చేశాడు రెండు ఎపిసోడ్లు. దాన్ని ఓటీటీలో రిలీజ్ చేద్దామని చూశాడు. వైలెన్స్ ఎక్కువగా ఉంది, సో వాళ్ళు తీసుకోవాలి. ఈలోపు వేరే వాళ్ళకి అమ్మి అక్కడ ఎవరికైతే వాళ్ళు డబ్బులు ఇవ్వాలో వాళ్ళకి సెటిల్ చేద్దాం అనుకున్నాడు. బట్ వైలెన్స్ ఎక్కువ ఉంది, ఎవరు తీసుకోవట్లా. అండ్ ఇంకేదో మేనేజ్ చేశాడు, ఇక అక్కడి నుంచి వచ్చేసాడు, వైజాగ్లో సెటిల్ అయ్యాడు. వైజాగ్లో మధురవాడలో ఈ విఎన్సి సంస్థ వాళ్ళు యొక్క నిర్మాణాలు చేపట్టిందని ఒక దానిలో ఉంటున్నాడట. ఎందుకంటే సిపి రవిశంకర్ గారు ఇతను ఏ కన్స్ట్రక్షన్ సంబంధించేసి ఆ వర్క్ కోసం, ఈ కన్వీనియన్స్ డీడ్స్ డీడ్ కోసం ఈ రమణ దగ్గరికి వచ్చాడు ఏంటన్నప్పుడు వి అనే కంపెనీ అని చెప్పేసి అన్నాడు. ఈ Murari ఉంటున్నది ఈ విఎన్సి కంపెనీకి సంబంధించినటువంటి ఒక అపార్ట్మెంట్, గేటెడ్ కమ్యూనిటీ లాంటిది, అపార్ట్మెంట్స్ దాంట్లో సంబంధంలో ఒక దానిలో ఉంటాడు ఈ Murari. సో దానికి సంబంధించి కచడి అని చెప్పేసి మా విలేకరులు అంటా ఉన్నారు. సో సబ్జెక్ట్ కరెక్షన్ విఎన్సి కావచ్చు, మరో కన్స్ట్రక్షన్ కంపెనీ కావచ్చు, okay let it be. So మొత్తానికి వి అనే కంపెనీ పేరుతో స్టార్ట్ అయ్యే కంపెనీకి సంబంధించి ఒక కన్వీనియన్స్ డీడ్ విషయంలో ఈ రమణయ్యతో అతను తరచుగా మాట్లాడుతున్న మూమెంట్లోనే అక్కడ ఈయన ఏదైతే కావాలనుకున్నాడో అది రమణయ్య వచ్చేసి చేయలే. ఎందుకంటే యాజ్ పర్ రూల్స్ అవి ఒప్పుకో అని చెప్పేసి చెప్పుంటాడు. ఎందుకంటే రమణయ్య ట్రాక్ రికార్డ్ చూస్తే చాలా సిన్సియర్ అని చెప్పి తెలుస్తూ ఉంది. సో ఇంక ఇటువంటి అతను ఏం చేయాలి? విలన్ క్యారెక్టర్ కదా, the night అనే వెబ్ సిరీస్లో ఒక మహిళని ఘోరాతి ఘోరంగా చంపుతాడు. ఆ ట్రైలర్లో పదే పదే అవే చూపించాడట. ఇప్పుడు పోలీసులు అది చూసి ఉరి దుంప దగ్గర ఎగ్జాక్ట్గా ఇలాగే చంపాడు బాబు అని. అంటే వెబ్ సిరీస్లో ఎలాగైతే విలన్ క్యారెక్టర్ ఉన్నటువంటి Murari అందులో ఒక మహిళను చంపుతాడో, అలా రియల్ లైఫ్లో కూడా అదే విలన్ క్యారెక్టర్ని తన తను ఊహించేసుకొని ఎదురుకున్న రమణయ్యని ఘోరాతి ఘోరంగా సేమ్ అదే ఫార్మాట్లో కూడా చంపేశాడు.
కొట్టాడా? ఆ తర్వాత ఏం చేశాడు? అక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు, అక్కడి నుంచి బెంగళూరు వెళ్ళాడు, బెంగళూరు నుంచి చెన్నైకి ట్రైన్లో వెళ్ళాడు. ఆ చెన్నైలో ఆల్రెడీ పోలీసులకు మొత్తం ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కదా మన వాళ్ళు, ఏపీ వాళ్ళు, మొత్తం డేటాబేస్ కరెక్ట్గా ఉంది పోలీసులది. మరలా చెప్తాం గుర్తుంచుకోండి, పోలీసులు సీరియస్గా ఒక కేసును టేకప్ చేస్తే ఈజీగా దొరుకుతాడు ఎంత పెద్ద దొంగ అయినా. వాళ్ళు సీరియస్గా తీసుకురా, అదే పెద్ద దరిద్రం మనకి. ఓకే, let it be. ఇక్కడ తహసీల్దారు ఎవరు ఊరుకోరు కాబట్టి టక టక ఫాస్ట్ అప్ చేశారు. దాంతో చెన్నై పోలీసులు అప్డేట్ అయింది కదా, వాళ్ళు చెక్ చేస్తే చెంగల్పట్టు దగ్గర కొలతను దొరికాడు, పట్టుకున్నారు, తీసుకొచ్చారు, ప్రవేశపెట్టారు జడ్జి ముందు, రిమాండ్ విధించారు. ఇక ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ Murari వెళ్ళి ఈ రకం ఒక ఎంఆర్ఓని చంపేదాకా వెళ్ళాడంటే వీడి వెనక ఎవరు ఉండాలి? అధికార పార్టీ వాళ్ళ, లేదన్నప్పుడు బడా బడా పారిశ్రామికవేత్తల, ఇవన్నీ కూడా తెలియాల్సి ఉంది. అదేమో బయటపడిన కూడా పోలీసులు అడ్డుకుంటారని చెప్పేసి మా జర్నలిస్టులు అంటున్నారు. బట్ ఖచ్చితంగా నిజమైతే రావాలి కదా, సో నిజం వచ్చిందని ఆశిద్దాం. సో ఫైనల్లీ ఒక సినిమా పిచ్చాడు, ఓ డబ్బు పిచ్చాడు, ఆల్రెడీ మోసాలు చేస్తున్నాడు, కేసులు ఇరుక్కొని ఉన్నాడు. ఈరోజు రమణయ్యను కూడా అదే ఫార్మేట్లో చంపి పరారయ్యాడు. బట్ మొత్తానికి దొరికాడు. అండ్ ఈ రమణయ్య కుటుంబానికి యాభై లక్షల రూపాయలు ప్రభుత్వం నష్టపరిహారం అందించింది. అండ్ వాళ్ళ కుటుంబంలో అర్హత ఉన్నటువంటి వారికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వడానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. బట్ రమణయ్య గారు మరణించడం చాలా చాలా బాధాకరం. అండ్ సినిమా పిచ్చోళ్ళతో కొంచెం జాగ్రత్తగా మీరైతే ఉండండి.